కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు అందులోనే ఎందుకంటున్నానంటే అంటున్నానంటే అవతల వాళ్ళు ధర్మయుద్ధం చేసేవాడు కాదు మన ప్రత్యర్థి వాడికి తెలిసిన విద్య అడ్డంగా కొట్టడం అది గమనిస్తూనే ఉన్నాం అది ఈజీ కావచ్చు ఇంగోటి కావచ్చు వాళ్ళు ఒకసారి అనుకుంటే ఎట్లా కొడుతూ పోతుంటారు అనేది వాళ్ళ మనం కంటిన్యూస్ ఫేస్ చేస్తున్నాం మాకంటే ఫీల్డ్లో మీరు ఎక్కువ ఫేస్ చేస్తుంటారు కాబట్టి దయచేసి ప్రతిదీ మనం ఆ టార్గెట్ మనది ఇది అనే దృష్టిలో పెట్టుకుని దానికి ఇది తెలుసుకోవాలి తెలుసుకుని అవతలవాడు ఏదన్నా తను అనుకున్నట్టు అడ్డంగా చేయకుండా అడ్డం కొట్టడం మనకు కావాలి ఏమేమి ఉన్నాయో రూల్ పొజిషన్ దాన్ని చూసుకోవడం మనది ఒకటి వాడు చల్లనోటుగా ఇది చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి ఏమేమి చేయొచ్చో దానికి మనకు కావాలి ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం అవడానికి మనం కూర్చోవాలి సో మనకు అను కన్వీనియన్ మనకు అనుకూలంగా అవతలవాడు ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం ఇప్పుడు డిస్కషన్లో నేను ఎక్కువ దీని మీద పోను మేము కూడా మనం ఈ మధ్యనే మనం దాన్ని చూస్తున్నాం ఇంకా తెలియని వీరుగా చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సినవి కంటే కూడా మీకే ఎక్కువ తెలుసు కాబట్టి మీ సలహాలు ఇవ్వండి ఏం అనుభవజ్ఞుడైన రిటైర్డ్ అధికారి ఆయన కూడా చెప్తాడు తర్వాత కూడా మిగిలిన అందరు కూడా ఇప్పుడు కాదు రేపు ఎల్లుండి కూడా ఇక్కడే ఉంటారు ఆయన ఐ థింక్ అప్పుడే టైం టైమింగ్ ఏమైనా పెడతారేమో ఒక టైం పెట్టి చూస్తారో చూడండి రోజు ఆ టైంలో ఎప్పుడు కాంటాక్ట్ చేసినా ఐ థింక్ రేపు ఎల్లుండి కూడా లెవెన్ టు వన్ అట్లా ఆన్లో పెట్టి ఉంటే ఎవరైనా ఉంటే జాయిన్ గమ్మని ఓపెన్ ఇన్విటేషన్ ఇస్తే లే ఈయన ఇవ్వాలనుకున్నవైనా ఇవ్వచ్చు లేదా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ టైం పెట్టి లెవెన్ టు ట్వెల్వ్ అది పెట్టండి ఎక్కువ కూడా అనవసరం ఒక వన్ అవర్ పెట్టేస్తే ఎనివడీకి అయినా జాయిన్ అనేది చెప్పేస్తే ఈయన చెప్పేది చెప్తుంటారో వాళ్ళు చెప్పేది నడుస్తుంటుంది ఆ ప్రాసెస్లో తయారైన ఈరోజు ప్రభాకర్ తయారు చేసే అప్రీడీ ఆ నోట్స్ అది కూడా ఒకటి తయారు చేసి ఇమీడియట్ పంపించేద్దాం వీడియో కూడా ఏదైనా చేయించడానికి వీలైతే అది కూడా ప్లాన్ చేసి చేయండి కలెక్ట్ చేస్తాం సో ఇదంతా కలెక్టివ్గా మనందరం అందరం కలిసి ఒక మనకు ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని రీచ్ చేయట్లు కంఫర్టబుల్గా బ్రహ్మాండంగా వస్తున్న దాంట్లో డౌట్ లేదు అయితే వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా ఎట్లా చేయాలనేది మనం చేసేది మన టార్గెట్ అని మళ్ళీ అధికారం వస్తున్నాం బ్రహ్మాండంగా వస్తున్నాం తొమ్మిదైన ప్రమాణ స్వీకారం ఉంటుంది ఇందులో ఎలాంటి డౌట్ లేదు అయితే దానికి ఏదో మనం వాళ్ళ ఆటలు సాగనించి వాళ్ళు పెట్టే సైకలాజికల్ జరిపే సైకలాజికల్ వాటి అన్నింటి మనం తట్టుకొని మనం ఏదో దిగేరుకుంటాం ముందు ప్రియంటి వాళ్ళను ఒక్క ఆట కూడా సాగనివ్వకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో మోర్ అలర్ట్గా ఉంటున్నాం అది దృష్టిలో పెట్టుకొని ఓకే దాన్ని థ్యాంక్ యూ సో ఆన్ దట్ డే ఆఫ్ కౌంటింగ్ కౌంటింగ్ లోకల్ హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీజియేట్ గా అరెస్ట్ చేసేసి జైలు కి పంపించడం జరుగుతుంది క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఉన్నాయి డిస్టర్బెన్స్ ఎనీ ఏజెంట్ ఎనీ క్యాండిడేట్ ఇఫ్ దే ట్రై థింగ్ విచ్ అగేన్స్ ద నామ్స్ ఆఫ్ అగేన్స్ ద నామ్స్ కౌంటింగ్ సెంటర్ సెకండ్ ఇష్యూ బయట కూడా ఆల్రెడీ ఎస్పీ గారు అంతా అరేంజ్మెంట్ చేశారు బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటది అంటే అరౌండ్ దిస్ కౌంటింగ్ ఏరియా ప్లస్ ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్ ఏ సెలబ్రేషన్ ఏం చేయకూడదు ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది డ్రై డే ఉంటుంది పూర్తిగా మనము టు రెగ్యులేట్ ఆల్ ది యాక్టివిటీస్ ఆన్ డే ఆఫ్ కౌంటింగ్ అండ్ పూర్తిగా నిఘా పెట్టుకోవాలి మాశీపట్నంలో కృష్ణా డిస్టిక్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్స్ ఏడు కాన్స్టెన్సీస్ ఉన్నాయి ఇక్కడ స్ట్రాంగ్ రూమ్స్ తర్వాత కౌంటింగ్ సెంటర్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము బేసికలీ రెండు రకాల ఇష్యూలు చూడడానికి రావడం జరిగింది ఒకటి రేపు ని ఉన్న కౌంటింగ్ సంబంధించి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంటర్నెట్ సౌకర్యాలు బ్యారికేడింగ్ మూమెంట్ ఫ్లో అన్నీ సరిగ్గా చేయడం జరిగింది జరిగిందా లేదా సెకండ్ సెక్యూరిటీ విషయంలో వాట్ టైప్ ఆఫ్ అరేంజ్మెంట్స్ ఆర్ హియర్ సో ఈరోజు అన్ని చూసిన తర్వాత ఆల్ టేబుల్స్ అన్ని ప్రతి కాన్స్టెన్సీలో నాలుగు పద్నాలుగు పద్నాలుగు టేబుల్స్ పెట్టడం జరిగింది ఆల్ హాల్స్ హాల్స్ ఆర్ ప్రాపర్లీ నౌ ప్రిపేర్డ్ ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశారు మనకు ఈ ట్యాబ్లేషన్ సంబంధించి ఎన్కోర్ సంబంధించి ట్రైనింగ్స్ కూడా ఆల్రెడీ అయిపోయినాయి సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సో ఆల్ ద ప్రిపరేషన్స్ ఆర్ ప్రాపర్లీ డన్ దట్ ఐఎమ్ సాటిస్ఫైడ్ దీంతో పాటు సెక్యూరిటీకి ఇక్కడ మనకు సిఏపిఎఫ్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది ప్లాటూన్ ఉంది అన్ని స్ట్రాంగ్ రూమ్స్ కూడా వెళ్ళి చూడడం జరిగింది డబల్ లాక్స్ ఉన్నాయి సిసిటివి కెమెరా కవరేజ్ ఉన్నది ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వెలెన్స్ ఉంది